హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా నిన్నటి బ్లాగ్ని అయితే నేను మీ అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు నేను నిన్నటి బ్లాగ్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇది మొన్నటి నైటే నేను అంతా కూడా ఈవినింగ్ గిన్నెలు అవన్నీ కూడా కడిగేసేసి షింకుకు కూడా బ్లీచింగ్ అయితే అప్లై చేసేసి వదిలేసానండి. దానివల్ల ఏంటంటే మనకి దానికి షింకుకున్న మురికంతా కూడా పోయిద్దనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఒక్కసారి kitchen స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా రైస్ అయితే పెట్టేసేసానండి. ఈరోజు పుదీనా రైస్ చేద్దామని చెప్పి బాక్స్కి ప్రిపేర్ చేస్తున్నానమాట. రైస్ అయితే ఉడికిపోయింది. అలాగే పుదీనా, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే కొట్టేసేసాను. ఇంకా తర్వాత ప్యాన్లో కొద్దిగా నెయ్యి అయితే నెయ్యి వేసుకోవచ్చండి, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. ఆ రెండిట్లో ఏం వేసుకున్నా కూడా పర్వాలేదు. ఆయిల్ నెయ్యి, నేనైతే నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసిన తర్వాత కొంచెం కాగిన తర్వాత అందుట్లో పల్లీలు, అలాగే జీడిపప్పు ఇవైతే వేసాను. కొంచెం జీలకర్ర కూడా వేసానండి. వేసిన తర్వాత ఇవి వేగుతూ ఉండంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్ని అయితే వేసేసి ఇంక ఈలోపు రైస్ కూడా ఉడికిపోయిందనమాట. రైస్ కూడా వేసి కలిపేసేసాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మార్నింగ్ అయితే పుదీనా రైస్ అయితే ప్రిపేర్ చేశాను బాక్స్ కోసం. తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే వాకింగ్ అనేసి వెళ్ళానమాట. వాకింగ్కి వెళ్ళేసి వస్తుంటే ఇంకా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఫ్రెండ్ అయితే మాకు లెమన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చిందనమాట. కానీ కొద్దిగా వెరైటీగా అనిపించింది. అంటే లెమన్ని ఇలా చాకుతో కూడా ఇలాగా దాంట్లో ఉన్న లెమన్ రసం తీయొచ్చా అనేది చిన్న ఆలోచన బాగుంది కదా అని చెప్పి నేనైతే చిన్న క్లిప్పు యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, లెమన్ని చెక్కని చాకుకు పెట్టేసి దాంతో అట్లాగా నొక్కేసేసరికి దాంట్లో ఉన్న రసం అంతా కూడా వచ్చేస్తుంది. ఈ టిప్పు చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా యూజ్ అనిపిస్తే మీరు కూడా అలాగా చేయండి. చాకుకైతే లెమన్ కట్ చేసి ఆ లెమన్ని అట్లా పెట్టేసి దాన్ని ప్రెస్ చేస్తుంది అనమాట. చేస్తుంటే ఆ లెమన్ జ్యూస్ అంతా కూడా వచ్చేసేస్తుంది. ఈ యూస్ఫుల్ అనిపిస్తుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా జ్యూస్ అంతా కూడా తీసేసుకొని ఇందుట్లో ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే కలుపుతుందండి. ఇంకా వాటర్ కూడా కలిపేసేసి దాంట్లో కొద్దిగా షుగరు, కొంచెం సాల్ట్ వేసేసి చియా సీడ్స్ కూడా వేశారండి. కొంచెం బాగుంటుంది కదా తాగితే అని చెప్పేసి అని. చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ కూడా వాటర్ అయితే వేస్తున్నారనమాట. అంటే ఇంకా వాకింగ్ నుంచి వస్తూ వస్తూ ఇంకా పక్కనే అనమాట. సరే తను ఏంటి ఇంక వాకింగ్కి రాలేదని చెప్పి అట్లా మాట్లాడుతూ వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంక మా కోసం అని చెప్పి మాకు లెమన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చింది. ఎంతైనా ఇట్లాంటి మంచి ఫ్రెండ్స్ ఉంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. <laughs> అంటే మనకి లెమన్ జ్యూస్ ఇచ్చారు కదా అని చెప్పి వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అని అంటలేదు. బేసిక్గా తను చాలా సైలెంట్, చాలా మంచి ఫ్రెండ్ అనమాట, అందుకని చెప్తున్నాను. ఇంకా ఇలా వాకింగ్ చేసి అలిసిపోయి వచ్చిన తర్వాత ఒక డ్రింక్ తాగితే అసలు చాలా బాగుంటుంది కదా, చాలా ఎనర్జీ అయితే వస్తుంది కదా. ఇంకా దాని తగ్గట్టు లెమన్ జ్యూస్ అయితే ఇంకా ఎనర్జీ వస్తుంది మనకి. చక్కగా స్ట్రెస్ అనేది లేకుండా చాలా కూల్గా ఉంటుంది కదా బాడీ కూడా. ఇంకా సరే అని చెప్పి మేమైతే సరదాగా కూర్చొని లెమన్ జ్యూస్ అయితే ఇంకా తాగేస్తున్నామండి. ఇంకా ఫ్రెండ్స్, వాకింగ్కి వెళ్ళినప్పుడు కొద్దిసేపు వాకింగ్ చేశాక కొంచెం కాళ్ళ నొప్పులు అనిపిస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత రాగానే వంట చేయాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. నాకైతే అలా అనిపిస్తుంది అబ్బా, మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ రాగానే వంట చేయాలి అంటే మటుకి తల ప్రాణం తోక్కొస్తుంది. ఎవరైనా చేసి పెడితే బాగుండు అన్న ఫీల్ అయితే వస్తుంది మరి నాకైతే. మీకు కూడా అట్లా వస్తుందా, లేదా మీరు వాకింగ్ చేసి వచ్చి ఎనర్జీగా వంట అయితే ప్రిపేర్ చేసుకుంటారా చెప్పండి. నేనైతే కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా చూసారు కదా, ఇట్లా లెమన్ జ్యూస్లో అయితే చియా సీడ్స్ కూడా వేశారనమాట. వేసి ఇంకా అవన్నీ కూడా కలిపేసేసి మాకైతే ఇంకా లెమన్ జ్యూస్ అయితే ఇచ్చేసింది అనమాట. లెమన్ జ్యూస్ అనొచ్చు, నిమ్మకాయ రసం అనొచ్చు, లేకపోతే దానికి ఏ పేరు పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. ఏదో షర్బత్ అంటారు కదా, షర్బత్ అన్నా కూడా పర్వాలేదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కలిపేసాం. చియా సీడ్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కానీ అట్లా వదిలేస్తే చక్కగా అవి అయితే ఉబ్బిపోతాయి అన్నమాట. తాగడానికి బాగుంటుంది. తాగేటప్పుడు అంటే సేమ్ సబ్జాలాగే ఉంటుందండి. కాకపోతే చియా సీడ్స్ ద్వారా మనకేంటంటే కొంచెం వెయిట్ అనేది కూడా తగ్గుతారు అంటారు కదా.
లేదు లేవే.
Thanks friends,
చూడండి
తర్వాత
మా ఫ్రెండ్ చేసిన జ్యూస్
మా ఫ్రెండ్ తయారు చేసింది. తాగు, తాగి ఎలా ఉందో చెప్పు. సూపర్.
సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
అవునా?
మీరు ఇలాగే ట్రై చేయండి.
అంతే అంతే.
ఇంకా తాగుతూ మా ఫ్రెండ్ అయితే చాలా బాగుందంటుంది. కానీ చాలా చక్కగా చాలా మంచిగా స్వీటు అంతా కూడా సరిపోయే విధంగా మంచిగా కలిపిందండి. లెమన్ జ్యూస్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎనర్జీ అయితే వచ్చిందండి. ఇంకా ఇంటికెళ్ళి వంట అయితే ప్రిపేర్ చేసేసుకుందాంలే అనిపించేసి ఇంకా మేమైతే కబుర్లు చెప్పేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి నేను mysurepak వాకింగ్కి వెళ్ళే ముందే ప్రిపేర్ చేశానండి. అసలు వస్తుందా రాదా ఒకసారి ట్రైల్ వేద్దాం కదా అని చెప్పి పెట్టాను. కానీ చాలా చక్కగా వచ్చిందనమాట. ఫస్ట్ ఏం చేశానంటే శనగపిండి జల్లించేసేసుకొని మనం కొంచెం ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, ఫ్రై చేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం శనగపిండిని ఇంకా మనం జల్లించేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకుంటే 2 కప్పులు షుగర్ తీసుకోవాలి. అలాగే 2 కప్పులు నెయ్యి కానీ ఆయిల్ కానీ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఇట్లా బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఇదైతే బాగా ఫ్రై అయితే చేసేసుకున్నాను. అలాగే పంచదారని కూడా పాకంలాగా అయితే పెట్టుకున్నానండి.
షూట్ చేద్దామంటే పక్కన ఎవరూ లేకపోతోటి నేను ఒక్కదాన్నే ఇంకా షూట్ చేయలేక ఒక చేతితోటి అలా అయితే మొబైల్ అయితే పట్టుకొని ఇంకా చేస్తున్నాను అనమాట. పాకం పెట్టి, పాకం కొద్దిగా లేత పాకం, మరీ అంత తిక్కుగా రావక్కర్లేదు, ఇట్లా రావక్కర్లేదు. గులాబ్ జామ్కి కొంచెం లేత పాకం వస్తుంది కదా, సో అట్లా తీసేసుకొని ఆ శనగపిండిని కూడా ఆ పాకంలో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. కానీ మనం ఎప్పుడు కూడా గరిటెని వదిలేయకూడదు. అలా వదిలేయడం వల్ల ఏంటంటే అడుగంటేస్తుంది, మాడిపోయి చాలా తొందరగా మాడిపోతుందండి. అట్లా మాడిపోకుండా మనం కలుపుతూనే ఉండాలి. అప్పుడు మధ్యలో ఇంకా యాలక్కాయలు అయితే కొద్దిగా పగలగొట్టేసి ఒక 4 యాలక్కాయ ఎలాచి పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఇంకా తర్వాత మధ్య మధ్యలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసింది దాంట్లో పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కొంచెం మనకి దగ్గరగా అయిపోతుంది. దగ్గరగా అయిపోయాక ఒక ప్లేట్గా నెయ్యి రాసేసుకొని పెట్టుకుంటే ఇట్లా పీసెస్గా అయితే వస్తుందండి. చూసారు కదా, కానీ చాలా అంటే చాలా బాగుంది. చాలా స్వీట్ కూడా ఉందన్నమాట. కరెక్ట్గా సరిపోయింది స్వీట్, అటు ఎక్కువ లేదు అలాగని తక్కువ లేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ మేమైతే బయటికి వెళ్ళామండి. బయట నుంచి వస్తుంటే ఇంకా ఫుడ్ కోర్టు మనకి తెలిసిందే కదా, ఎక్కడంటే దీన్ని ఫుడ్ కోర్ట్ అంటారు దీన్ని, విజయవాడలోనే మనకి ఉంటుంది చూసారా, అక్కడ ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాం అనమాట. దాన్ని ఏదో అంటారండి, గుర్తు రావట్లే నాకు ఆ ఫుడ్ కోర్టు. ఇంకా తర్వాత అక్కడ కూడా చూసుకొని ఒకసారి అటు వచ్చేసేసి ఇంకా తర్వాత ఈ స్ట్రీట్ దగ్గరకు అయితే వచ్చామండి. హలీం తినాలనిపించింది, హలీం తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారి కనుక మీరు మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe. Thanks for watching. Bye.